Om shanti. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఆత్మను సతోప్రధానంగా చేసుకోవాలి అనే చింత ఉంచుకోండి. ఏ విధమైన లోపము మిగిలిపోరాదు. మాయ మీతో తప్పులు చేయించరాదు. ప్రశ్న: పిల్లలైన మీ నోటి నుండి ఏ శుభప్రదమైన మాటలు సదా వెలువడుతూ ఉండాలి? జవాబు: మేము నరుని నుండి నారాయణుడిగా అవుతాము, తక్కువ పదవి వారిగా అవ్వము. మేమే విశ్వానికి అధికారులుగా ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ అవుతాము అనే మాటలు సదా మీ నోటి నుండి వెలువడుతూ ఉండాలి. కానీ ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. అందువలన చాలా చాలా హెచ్చరికగా ఉండాలి. మీ లెక్కాచారాన్ని చూసుకుంటూ ఉండాలి. లక్ష్యాన్ని, గమ్యాన్ని ముందుంచుకుని పురుషార్థం చేస్తూ ఉండాలి. హార్ట్ ఫెయిల్ అవ్వరాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వృత్తి వ్యాపారాదులు చేసుకుంటూ ఆత్మను పావనంగా చేసుకునేందుకు సమయం కేటాయించి స్మృతిలో ఉండేందుకు శ్రమ చేయాలి. ఎలాంటి అసురీ కర్మలు చేయరాదు. సెకండ్ పాయింట్, స్వకళ్యాణము ఇతరుల కళ్యాణము చేయాలి. మీరు చదువుకుంటూ ఇతరులను చదివించాలి. నాకే అంతా తెలుసు అని అనుకోరాదు. స్మృతి బలమును జమ చేసుకోవాలి. వరదానము: పేరు మరియు గౌరవములను త్యాగం చేయుట ద్వారా అందరి ప్రేమను ప్రాప్తి చేసుకునే విశ్వం యొక్క భాగ్య విధాత భవ. వివరణ: ఎలాగైతే తండ్రిని నామరూపాలకు భిన్నమైన వారని అంటారు, కానీ అందరికంటే ఎక్కువగా తండ్రి పేరుకు గాయనముందో, అలా మీరు కూడా అల్పకాలిక పేరు మరియు గౌరవం నుండి భిన్నంగా అయినట్లయితే సదాకాలం కొరకు అందరికీ ప్రియంగా స్వతహాగానే అయిపోతారు.
ఎవరైతే పేరు, గౌరవాల బికారీతనాన్ని త్యాగం చేస్తారో వారు విశ్వం యొక్క భాగ్య విధాతలుగా అయిపోతారు. కర్మఫలమైతే స్వతహాగా మీ ముందుకు సంపన్న స్వరూపంలో వస్తుంది. అలా అయ్యేందుకు అల్పకాలిక ఇచ్ఛా మాత్రం అవిద్యగా అవ్వండి. పక్వం కాని ఫలాన్ని తినకండి. దానిని త్యాగం చేస్తే భాగ్యం మీ వెనకే వస్తుంది. స్లోగన్: పరమాత్మ తండ్రికి పిల్లలైతే బుద్ధిరూపీ పాదం సదా సింహాసనాధికారిగా ఉండాలి. పరమాత్మ తండ్రి యొక్క పిల్లలైతే బుద్ధిరూపీ పాదము సదా సింహాసనాధికారిగా ఉండాలి. అవ్యక్త ప్రేరణలు: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఏ సేవకైనా ప్లాన్లు తయారు చేస్తారు. భలే తయారు చేయండి, భలే ఆలోచించండి, కానీ ఏమవుతుంది అని ఇలా ఆశ్చర్యవంతులై చేయకండి. విదేహిగా సాక్షిగా అయి ఆలోచించండి. ఆలోచించారు, ప్లాన్ తయారు చేశారు. ఒక సెకండ్లో ప్లెయిన్ స్థితిని తయారు చేసుకుంటూ నడవండి. ఇప్పుడు స్థితి యొక్క అవసరం ఉంది. ఈ విదేహీ స్థితి పరిస్థితిని చాలా సహజంగా దాటుకుంటుంది. మేఘాలు వచ్చి వెళ్ళిపోయినట్లుగా విదేహీగా ఉన్నవారు అచల్ అడోల్గా ఉండి ఆటను చూస్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి.